Praise the lord ప్రజలారా, మరొకసారి ఈ యొక్క టీవీ ఛానల్ ద్వారా మీ అందరితో మాట్లాడుటకు దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకు నేను వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మీకు మంచి వర్తమానాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. దానిని పంచుకోవటానికి ముందు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు స్తోత్రం. ఈ టీవీ కార్యక్రమము ద్వారా ఈ లోక ప్రజలతో మీరు మాట్లాడటానికి మీరు నాకు ఇచ్చిన అవకాశం కొరకు స్తోత్రం. ఈ అవకాశం వృధా కాకూడదు, అందుకోసమే నేను అడుగుతున్నాను, నన్ను నీ ఆత్మతో నింపండి, నీ పరిశుద్ధాత్మ సహాయముతో మాట్లాడుటకు సహాయం చేయండి. ఎంతమంది మాటలు వింటున్నారో వారు ఆకర్షితులై యేసు వైపు తిరగాలి, నా వైపు కాదు. నేను కాదు మహిమపరచబడ్డు, యేసు. ఆయనే మా కోసం చనిపోయాడు, ఆయనే మా కోసం రక్తం చిందించాడు. కాబట్టి ఈ కార్యక్రమం కూడా ఆయనకు మహిమకరంగా ఉండునట్లుగా మీరు అభిషేకించి యేసును ప్రజలకు బయలుపరచమని, వింటున్న వారిలో ఎవరైనా అనారోగ్యులు, బలహీనులు, బాధలో ఉన్నట్లయితే ఇప్పుడే ఈ వాక్కును పంపి యేసు నామమున స్వస్థత కలిగించమని, యేసు క్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులరా, దేవుడు నాకు ఇచ్చిన వర్తమానము అది ఏంటంటే సంచరించుచున్న దేవుడు, సంచరిస్తున్న దేవుడు అనే అంశంతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈనాడు చాలామందికి దేవుని గురించి అర్థం కావటం లేదు. దేవుడు అంటే ఒక విగ్రహముగా భావిస్తున్నారు. విగ్రహం అనగా కదలదు, అటు ఇటు తిరగదు, మాట్లాడదు. కదలని ఒక దేవుడుగా దేవుని గురించి మనసులలో ముద్రించేశాం. కానీ బైబులు మనకు ఒక నిజాన్ని బోధిస్తుంది. దేవుడు విగ్రహము కాదు, ఆయన సంచారము చేయుచున్న దేవుడు. బైబిల్ అదే రాయబడి ఉన్నది, సంచరించుచున్న దేవుడంట. మీరు ఆది కాండములు చూస్తే జలముల మీద దేవుడు అల్లాడుచున్నాడు అనగా ఇంగ్లీష్లో చూస్తే మూవింగ్ అన్నమాట. ఆయన ఒక గాలిలాగా ఈ లోకమంతటా సంచారము చేస్తున్నాడు. ఆయన మన అనుకున్నట్టుగా ఒక చోట ఒక బొమ్మలాగా ఉండి భక్తులను తన దగ్గరికి పిలిపించి వారికి కావలసిన ఆశీస్సులను ఇవ్వాలని కోరుకోవటం లేదు. ఆయన ఈ లోకమంతటా సంచారము చేయుచున్నాడు. బైబిల్లో దావీదు అనే ఒక భక్తుడు చెప్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా మీరు అక్కడ ఉన్నారు, పాతాళములోనికి వెళ్ళినా దేవా నువ్వు అక్కడ ఉన్నావు, ఆకాశమునకు వెళ్ళినా నువ్వు అక్కడ ఉన్నావని దేవుని గురించి ఆయన వర్ణించాడు. దాని అర్థం ఏంటి తెలిసిన? దేవుడు ఈ సృష్టిలో లేని చోటు లేదండి.
ఎక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధి ప్రసన్నత ఉన్నది. కారణం ఏంటంటే ఆయన సంచారము చేస్తున్నాడు. అలాంటి దేవుడు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి మానవుడిగా అవతరించాడు. ఇదేనండి మీకు నేను చెప్పబోయే శుభవార్త. దేవుడు ఒక మానవుడిగా అవతరించాడు. మనలాంటి ఒక మానవుని స్వరూపములోనికి దేవుడు వచ్చాడని పరిశుద్ధ గ్రంథము ఈ లోకమంతటికి సాక్ష్యమిస్తుంది. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన గురించి బైబిల్ ఏమంటుంది తెలుసునా? అపోస్తల కార్యములు అధ్యాయము 10:38 వాక్యములో, అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించునదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలులు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థత పరుచుచు సంచరించుచుండెను. దేవుడు ఈ లోకానికి మానవుడుగా వచ్చాడంట. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరం జీవించాడండి. ఆయనకు 30వ సంవత్సరం వచ్చినప్పుడు బాప్టిజం ఇచ్చే యోహాను చేత నీళ్ళలో బాప్టిజం తీసుకున్నాడు. బైబిల్ అంటుంది, ఆయన నీళ్ళలో బాప్టిజం తీసుకుని ఒడ్డుకు వచ్చినప్పుడు దేవుని పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగి వచ్చాడు పావురము వలె. ఆ దినము నుండి ఆయన దేవుని యొక్క పని, ఆ దినము నుండి దేవుని ప్రేమను, దేవుని శక్తిని ఆయన తన జీవితములో ఈ లోకానికి తెలియచేస్తూ సంచరిస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఆయన సంచారము చేశాడు తెలుసునా? చూడండి మీరు జాగ్రత్తగా. ఆయన మేలులు చేయుచూ సంచరించాడు. ఒకటి. రెండు, అపవాది చేత అనగా సాతాను చేత, దయ్యముల చేత, దురాత్మల చేత, మాంత్రిక సంబంధమైన బాధల చేత ఎందరు పీడించబడుతూ బాధపడుతున్నారో అట్టి వారిని విడిపిస్తూ, రోగముల చేత బాధపడుతున్న వారిని బాగు చేస్తూ ఆయన సంచారము చేశాడంట. నిజంగానే ఈరోజు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎంత అవసరం తెలుసునా? ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా రోగములు, రకరకాలైన రోగాలండి, రకరకాలైన బాధ, మానసిక బాధ, ఆత్మ సంబంధమైన బాధ, శారీరక బాధతో మనుషులు కుమిలిపోతున్నారు. ఏ ప్రభుత్వాలు, ఏ నాయకులు వచ్చినా ప్రజలను తృప్తిపరచలేకపోతున్నారు, ప్రజలను రోగము నుండి బాగు చేయలేకపోతున్నారు. వారు పట్టి పీడించబడుతున్న అపవాది చేత నుండి విడుదల పొందలేకపోతున్నారు. ఏ మనుష్యుడు కూడా మేలులు చేయలేకపోతున్నారు. అందుకే బైబిల్ అంటుంది, మేలు చేయువాడు ఒక్కడును లేడు ఈ ప్రపంచంలో. అలాంటి ఈ లోకానికి మేలు చేయటానికి దేవాతి దేవుడు మానవ రూపములో అవతరించాడు. ఆయన పేరు యేసు అండి. ఆయన ఈ భూమిలో ఉన్నప్పుడు మేలులు చేశాడు. ఎవరికి కూడా యేసు కీడు చేయలేదండి. ఎవరికి కూడా ఆయన హాని చేయలేదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా మేలులు చేశాడు. ఎందుకంటే దేవుడు మేలు చేయువాడై ఉన్నాడు. ఆయన ఎవరిని చూసినా వారికి మేలు చేశాడు. రోగస్తులను ముట్టి బాగు చేశాడు, స్వస్థపరిచాడు. దయ్యముల చేత పట్టి పీడించబడుతున్న వారిని వాటి నుండి విడిపించి ఆయన ఈ భూమి మీద సంచారము చేస్తూ ఈ లోకములో బ్రతికాడు. కానీ ఈనాడు ఆ దేవుడు ఈరోజు లేడని మనుషులు బాధపడుతున్నారు. అలాంటి బాధపడుతున్న వారికి మీకు ఒక శుభవార్త. అదే యేసు ఈ రోజు కూడా జీవిస్తున్నాడని బైబిల్ మనకు సాక్ష్యం చెప్తుంది. 2000 సంవత్సర క్రితము ఏ విధంగా యేసు మేలులు చేయిచ్చు ఈ భూమి మీద సంచారము చేశాడో, అదే యేసు ఈ రోజు కూడా పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన జీవిస్తున్నాడు, ఆయన సంచారము చేస్తున్నాడు. 2000 సంవత్సర క్రితము మానవ రూపములోనికి వచ్చిన యేసు ఈరోజు పరిశుద్ధాత్మ రూపములో అదృశ్యుడుగా ఉండి మేలులు చేయుచు ఈ సృష్టి అంతటా పరిశుద్ధాత్మ నామమున ఆయన సంచారము చేస్తున్నాడు. ప్రియుడా, దేవుడు భూమిలో లేడని మోసపోవద్దు. యేసు భూమిలో లేడని మోసపోవద్దు. ఆయన చనిపోయాడని మోసపోవద్దు. బైబిల్ అంటుంది, మానవుల పాపమును తానే శిలువ మీద మోసాడు. నీ బలహీనతను, నీ అతిక్రమమును తానే శిలువ మీద భరించాడు. శిలువ మీద ప్రాణం పెట్టాడు, రక్తం చిందించాడు. సమాధి చేయబడిన యేసు మూడవ రోజు సమాధిని, మరణమును జయించి తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమై తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడయ్యాడు. పెంతుకోస్తు పండగ దినం వచ్చినప్పుడు ఆయన మరి యొక్క అవతారముగా పరిశుద్ధాత్మను పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు భూమికి వచ్చి 2000 సంవత్సరమైనది. కానీ ఆయనను ఎవరు గుర్తించలేకపోతున్నారు. అది బాధకరం. ఎవరు ఈ పరిశుద్ధాత్మ దేవుడు? యేసు చేత తండ్రి నామమున పంపబడిన వాడు. ఈ పరిశుద్ధాత్ముడు ఎవరో కాదండి, యేసు యొక్క సన్నిధిని మనకు తీసుకొని రావటానికి, యేసు యొక్క ప్రసన్నతను లోకానికి తెలియచేయటానికి యేసు వలన పంపించబడిన మరొక యేసు అని కూడా చెప్పవచ్చు. ప్రియులరా, యేసు పంపిన పరిశుద్ధాత్ముడు ఎవరో కాదు, యేసు యొక్క సన్నిధిని, ఆయన ప్రసన్నతను మనకు తీసుకుని వచ్చే అద్భుతమైన దేవాతి దేవుడు. యేసు శరీరములో ఆ రోజులో నివసించాడు. అదే యేసు పరిశుద్ధాత్మ ద్వారా ఈరోజు భూమి అంతటా సంచారము చేస్తున్నాడు. బాధాకరం ఏంటి తెలిసిన, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న వారు పరిశుద్ధాత్మను గుర్తించకపోవటం, ఆయన గురించి తెలుసుకోకపోవటం బాధాకరం. ఈ రోజుకి క్రైస్తవులకు అర్థం కావట్లేదు దేవుని యొక్క సత్యాలు. కాబట్టి మీ మనోనేత్రాలు తెరవబడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. 2000 సంవత్సరాల క్రితం యేసు ఎలా పనిచేశాడో ఆయనే ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ భూమిలో సంచారము చేస్తున్నాడు. ఈ భూమిలో ఆయన మేలులు చేస్తున్నాడు. దయ్యముల చేత బాధపడుతున్న వారిని ఆయన విడిపిస్తున్నాడు. రోగులను స్వస్థపరుస్తున్నాడు. అందుకే వాక్యం అంటుంది, యేసు క్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడంట. ప్రియులరా, ఆయనలో మార్పు లేదు. ఆ రోజు మానవుడిగా అవతరించాడు, జీవించాడు. ఈరోజు పరిశుద్ధాత్మగా ఈ లోకానికి వచ్చి పని చేస్తున్నాడు. కాబట్టి యేసు యొక్క కార్యాలు మీరు చూడాలనుకుంటే ఆయనను వెతకండి. ఈరోజు యేసును వెతికేవారు కనబడటం లేదు. ఎక్కడ చూసినా యేసు దగ్గర ఏదైనా పొందాలని పరుగులెత్తుతున్నారు. ఏ సువార్త కూటములో చూసిన క్రైస్తవులు పరుగులెత్తుతున్నారు. ఎందుకు తెలుసునా? యేసును వెతకటానికి కాదు, ఆయన దగ్గర నుంచి ఆశీర్వాదములు, దీవెనలు, పిల్లలకు మేలులు జరగాలి, ఇండ్లు కట్టుకోవటానికి దేవుడు సహాయము చేయాలి, రోగము నుండి బాగుపడాలి. ఈ విధంగా దేవునిలో నుండి, యేసులో నుండి ఏదో ఒక మేలు పొందాలని ఆయన దగ్గరికి పరుగులెత్తుతున్నారు. కానీ నేను చెప్తున్నాను, యేసు దగ్గర నుండి ఏదైనా దొరుకుద్దా అని వెతుకుట కంటే ఆయనే కావాలని వెతికితే సమస్తము ఆయనలో నుండి మీకు ఆయనే దొరుకుతాడు. నా సలహా, దేవునిని వెతకండి, పరిశుద్ధాత్ముని వెతకండి. ఎందుకంటే దేవుని ఆత్మను మీరు వెతికితే యేసు మీకు దొరుకుతాడు. ప్రియులారా, బైబిల్లో ఒక సంఘటన నాకు గుర్తొస్తుంది. అది ఎక్కడంటే లూకా సువార్త 18వ అధ్యాయములో 35 నుండి మీరు చదివితే అక్కడ గ్రుడ్డివాడు బాగుపడుట మీరు చూడవచ్చు. అదేవిధంగా లూకా సువార్త 19వ అధ్యాయంలో చూస్తే జక్కయ్యను గురించి రాయబడటం మనం చూడవచ్చు. వీరిద్దరి జీవితంలో మనం ఒక పాట నేర్చుకోవచ్చు. ఈ గ్రుడ్డివాడు చూడండి, రోడ్డు పక్కన కూర్చుంటూ భిక్షమెత్తేవాడు. అలాంటి వీధిలో యేసు సంచరిస్తూ నడుస్తూ వెళ్తున్నాడు.
అప్పుడు జన సందడి శబ్దాన్ని గమనించిన ఈ గ్రుడ్డివాడు ఏంటి ఈ సందడిని అడిగాడు. అప్పుడు ప్రజలు అన్నారు, నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడన్నారు. ఆ మాట వినగానే ఆయనకు ఒక ఆశ వచ్చింది. ఎందుకంటే యేసు క్రీస్తును గురించి ఆయన వినగలిగాడు. తను కనులారా చూడకపోయినను, కనులారా చూసే భాగ్యం లేకపోయినను చెవులారా ప్రభుని గురించి విన్నాడు. అది మాత్రమే కాదు, అతడు ఇశ్రాయేలీలకు చెందినవాడు గనుక లోక రక్షకుడు మెస్సియా అనే వ్యక్తి దావీదు సంతానముగా వచ్చి ఆయన గ్రుడ్డి వారిని బాగు చేస్తాడు, క్రుంటి వారిని బాగు చేస్తాడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తాడని చిన్ననాటి నుండి యేసు క్రీస్తును గురించి ధర్మశాస్త్రంలో ఉన్న బోధల ద్వారా విని ఉన్నాడు. కాబట్టి యేసయ్యను గురించి విన్నప్పుడు వచ్చినది ఎవరో కాదు, ధర్మశాస్త్రంలో ఉన్న మెస్సియా వచ్చాడని నమ్మి దావీదు కుమారుడని కేకలు వేస్తున్నాడు. ఆ కేకను వినిన శిష్యులు ఆయనను ఊరకుండమని గద్దించారు. కానీ వాడు ఊరుకోలేడు. ఎందుకంటే వాడికి ఒక అవసరత ఉంది, తను ఎలాగైనా చూపు పొందాలా, అది యేసు క్రీస్తు ఒక్కడే చేయగలడని నమ్మాడు. అందువలన ఎవరు కేకలు వేసినా ఆగలేదు. ఆ కేకలను యేసు విని ఆగాడు. అప్పుడు తన శిష్యులను పిలిచి ఆ గ్రుడ్డివాని నా యొద్దకు తీసుకురమ్మని చెప్పాడు. వారు అతన్ని తీసుకొని వచ్చారు. ప్రభు అడిగాడు, నీకేం కావాలో నా యొద్ద నుండి, నేనేం చేయాలని నువ్వు కోరుచున్నావు అన్నప్పుడు వాడు సింపుల్గా ఒక మాట చెప్పాడు, చూపు పొంద కోరుచున్నా. ప్రభు వెంటనే ఏమన్నాడు తెలిసిన, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను, చూపు పొందుమని చెప్పి వాడికి వెంటనే చూపును కలిగించాడు. ఇక్కడ చూడండి, వాడి అవసరతను బట్టి యేసును పిలిచాడు. వాడి అవసరతను బట్టి యేసు పేరు చెప్పి కేకలు వేశాడు. వాడు మేలు పొందాడు. ఈనాడు అనేకులు అదే విధంగా వారి వారి అవసరతల కోసం కేకలు వేస్తున్నారు, సువార్త కూటాలకి వెళ్తున్నారు. అనేక మంది టీవీల ముందు లేక ప్రేయర్ టవర్లకు ఫోన్లు చేసి వారి వారి అక్కరల కొరకు, అవసరతల కొరకు యేసు దగ్గర నుంచి ఏదో ఒక లాభం పొందటానికి ప్రజలు ప్రయాసపడుతున్నారు. కానీ ఆ ప్రయాసానికి ప్రతిఫలంగా యేసు వారికి ఇస్తున్నాడు, నేను కాదంటలేదు. కానీ దేవుడు కోరేది ఎవరిని తెలిసినా తన్ను వెతికేవారు కావాలని ఆయన కోరుకుంటున్నారు. గ్రుడ్డివాడు యేసును పిలిచి మేలు పొంది తిరిగి వెళ్ళిపోయాడు. కానీ మరొక వ్యక్తి ఉన్నాడు ఆ స్థలములో, అతని పేరు జక్కయ్య. అతని గురించి బైబిల్ ఏమంటుంది తెలిసిన, యెరికో పట్టణానికి చెందినవాడు. అలాంటి స్థలానికి యేసు సంచరిస్తూ ఉండగా యేసు తన గ్రామానికి వస్తున్న వార్త జక్కయ్య విని ఆయనను చూడాలని ఆశపడ్డాడు.
ఆయనని ఎలాగైనా చూడాలని కోరాడు. అందుకోసం ఆయన వెతుకుతున్నాడు. కానీ ఒక సమస్య ఏంటంటే, ఈ జక్కయ్య పొట్టివాడు, కానీ గొప్ప ధనికుడు, వడ్డీ వ్యాపారం చేసేవాడు. ఆ ప్రాంతంలో జక్కయ్య అంటే తెలియని వారు లేరు, ధనికుడు. అలాంటి ధనికుడు యేసు దగ్గర ఏదైనా లాభం పొందాలని కోరటానికి రాలేదండి. ఆ గ్రుడ్డివాడు లాగా యేసు కోసం కేకలు వేయలేదు. చూపు పొందటానికో ఆశీర్వాదం పొందటానికో జక్కయ్య ఆశపడలా. జక్కయ్య కోరిక ఏంటి తెలిసిన? ఆయనను చూడాలి, ఆయనను వెతకాలన్న కోరిక. కానీ ఒక శరీర బలహీనత ఉంది, వాడు పొట్టివాడు. అందువలన ఆయనను చూడలేక అక్కడ ఒక మేడి చెట్టు ఉంటే ఆ చెట్టుని ఎక్కి కూర్చున్నాడు. బైబిల్ ఏమంటుంది తెలిసిన? యేసు ఆ జన సమూహము నుండి వస్తున్నప్పుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చి జక్కయ్యా దిగిరా అన్నాడు. నేను ఇక్కడ ఒక పాట నేర్చుకున్నాను. గ్రుడ్డివాడు కేకలు వేసిన దాని వలన యేసు ఆగి ఆ గ్రుడ్డివాడిని తన దగ్గర పిలిపించి వాడికి సహాయం చేసి పంపించాడు. కానీ ఇక్కడ జక్కయ్య కేకలు వేయలేదు. జక్కయ్య యేసు అని పిలవలేదు. జక్కయ్య యేసు నేను నిన్ను చూడగోరుచున్నానని కేకలు వేయలేదు. అతని కోరిక లోపల ఉంది, అతని వాంఛ లోపల ఉంది. యేసును చూడాలి, యేసును వెతకాలన్న వాంఛ బలముగా ఉంది. హృదయ రహస్యములను ఎరిగిన యేసు అతడు పిలవకపోయినా ఆగాడు. ఆగి ఏమన్నాడు తెలిసిన? జక్కయ్య దిగిరా, నేను నేడు నీ ఇంట ఉండవలసి వచ్చాను అన్నాడు. ప్రియులారా, మనం నేర్చుకోవాల్సిన పాట ఏంటి తెలిసిన? యేసుని ఎవరు వెతుకుతారో వారిని యేసు వెతుక్కుని వస్తున్నారు. కానీ యేసు దగ్గర ఏదైనా లాభం కోసం, స్వస్థత కోసం, ఆశీర్వాదం కోసం, లేకపోతే నీ బిడ్డలు దీవెనల కోసం, లేకపోతే నీ బిడ్డల వివాహం కోసము కన్నీటితో ఉపవాసముతో మీరు అడగటం వలన ఆయన ఇస్తాడు. కానీ ఆయన మీకు అందుబాటులో మాత్రం రాడు. సో మనం అడుక్కునేవారుగా ఉండకుండా యేసును వెతికేవారుగా ఉండాలి. ఎవరు యేసును వెతుకుతారో ప్రేమతో, ఎవరు యేసు కోసము హృదయములో ఆశ కలిగి ఆయనను వెతుకుతారో వారిని యేసు వెతుక్కొని వస్తాడు. జక్కయ్య తన ఇంటికి రమ్మని పిలవలేదండి. కానీ యేసు అంటున్నాడు, నేడు నేను నీ ఇంటికి రావాలి అంటున్నాడు. అది మాత్రమే కాదు, ఆ రోజు యేసు ఒక మాట చెప్పాడు, ఇతడును అబ్రహాము కుమారుడిగా పిలవబడుతున్నాడు, నేడు ఇతని ఇంటికి రక్షణ వచ్చిందంట. ప్రియులారా, ఈ మాట గ్రుడ్డివాడితో చెప్పలేదు. గుడ్డివాడిని చూసి ఇతడు అబ్రహాము కుమారుడు, ఇతని ఇంటికి ఇతనికి రక్షణ వచ్చిందని చెప్పలేదు. ఎందుకంటే వాడు యేసు దగ్గర చూపు పొందాలని కోరాడు. మనం ఎట్లా ఆశీర్వాదం కోరుతామో వాడు అలా కోరాడు, పొందాడు. కానీ యేసు విషయానికి, జక్కయ్య విషయానికి వస్తే అలా కాదు. వాడు ఏదో పొందాలని యేసు దగ్గరికి రాలేదండి. యేసును చూడాలి, యేసువే కావాలని వచ్చాడు. అందుకు యేసు తన ఇంటికి వెళ్ళాడు.
అబ్రహాము ఆశీర్వాదాన్ని అతనికి కుమ్మరించాడు, రక్షణను అనుగ్రహించాడు. ప్రియులారా, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా. యేసు దగ్గర మీరు ఏదైనా పొందాలని కోరుతున్నారా? యేసువే మీకు కావాలని కోరుతున్నారా? దేవుని వాక్యం ఏమంటుంది తెలిసిన? నన్ను ప్రేమించు వారిని నా ఆజ్ఞలు గైకొంటారు. ఎవరు నా ఆజ్ఞలు గైకొంటారో వారికి నన్ను నేను కనపరుచుకుంటానని యేసు చెప్తున్నాడు. నువ్వు యేసును ప్రేమిస్తే యేసు పూర్తిగా నీకు అందుబాటులో ఉంటాడు. ఆలోచన చేయి. నీ ఇంటికి యేసు వస్తే నీకే కొదువు లేదు. నీ ఇంటిలో యేసు వస్తే నీకు ఆర్థిక కొదువు లేదు. నీ ఇంటిలో యేసు వస్తే నీకు రోగము అలాంటి సమస్య ఉండదు. ఉచితంగా నువ్వు స్వస్థత పొందుతావు. కాబట్టి యేసు పూర్తిగా నీకు కావాలనా, లేక యేసులో నుండి ఏదైనా మేలులు కావాలనా నువ్వే పరీక్షించుకో. నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. ఒక ముఖ్యమంత్రి ఒక గ్రామానికి వచ్చి, నా దగ్గర మీకు ఏదైనా అవసరతలు ఉన్నాయా అడగండి అని అన్నాడంట. అప్పుడు అందరూ వారి వారి అవసరతలను తెలియచేయటానికి వచ్చారు. కానీ ఒక్కడు మాత్రం మీరు నా ఇంటికి వస్తే చాలని కోరాడు. ముఖ్యమంత్రి అందరి అవసరతలను తీర్చటానికి సిద్ధంగా ఉండినా నా ఇంటికి వస్తే అది చాలు అన్న మాట ముఖ్యమంత్రి హృదయాన్ని తాకింది. ఆయన ఏం చేశాడు తెలిసిన? వారి వారి అవసరతలన్నీ తీర్చి తన ఇంటికి రమ్మని పిలిచిన వాడి ఇంటికి వెళ్ళి ఒక రోజంతా బస చేసి అతనికి తరతరాలు కావలసిన సదుపాయాలు చేసి సంతోషంగా ఆశీర్వదించి వెళ్ళాడు. ఈరోజు యేసు మిమ్మల్ని అదే అడుగుతున్నాడు, నేను కావాలనా, నా దగ్గర ఏదైనా కావాలనా? మీరు ఆలోచన చేయండి. యేసు కావాలంటే ఆయనను అంగీకరించండి. వాక్యం అదే అంటుంది, ఎందరు తన్ను అంగీకరించిరో, అనగా తన నామమందు విశ్వాసముంచిరో వారందరికీ దేవుని పిల్లలగుటకు దేవుడు అధికారం ఇస్తున్నాడు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీకు యేసు పూర్తిగా కావాలనా, లేక యేసులో నుండి ఏదైనా కావాలనా? యేసు తన్ను ఎవరు పూర్తిగా కావాలని కోరుకుంటున్నాడో ఆయన పూర్తిగా వారికి తన్ను తాను సమర్పించుకుంటున్నాడు. నా సలహా, యేసులో నుండి ఏదైనా కావాలని కోరుకొనుట కంటే యేసయ్య నువ్వే నాకు కావాలని కోరుకు. ఎందుకంటే ఆయనలో జ్ఞానము, ఐశ్వర్యము సమస్తము దాచబడి ఉన్నది. ఇంకొక వాక్యం అంటుంది, క్రీస్తులో దేవుని యొక్క సంపూర్ణతయు దాచబడి ఉన్నదంట. మీరు యేసును కనుగొంటే, యేసు మీకు దొరికితే దేవుడే మీకు దొరుకుతాడు. ఎందుకంటే యేసు అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయి ఉన్నాడు.
ఆయన మీకు దొరికితే సర్వము దొరికినట్టు. కాబట్టి ప్రియులారా, మీ మనోనేత్రాలు తెరచి యేసయ్య నువ్వు నాకు కావాలి, జక్కయ్యలాగా యేసయ్యను చూడకోరటానికి ఇష్టపడండి. అంతేకాని ఒక గ్రుడ్డివాడులాగా యేసయ్యా ప్రభువా నన్ను రక్షించు, ఓ నా బిడ్డలను రక్షించు, నా కుటుంబాన్ని రక్షించయ్యా, నా త్రాగుబోతు భర్తను రక్షించయ్యా, నాకు మేలు చెయ్యయ్యా అని ఆయన దగ్గర ఏదో ఒక భిక్షగాడు వలె అడిగి పొందేవారుగా ఉండగాకండి. యేసును కోరండి. ఆయన అంటాడు, మీరు నన్ను కోరితే నన్ను నేను మీకు సమర్పించుకుంటాను. బైబిల్ ఏమంటుంది తెలిసిన? ఎందరు తన్ను అంగీకరించారో, అనగా తన నామమైన యేసు నామమున విశ్వాసం ఉంచారో వారందరూ దేవుని పిల్లలగుటకు దేవుడే అధికారం ఇచ్చాడంట. యేసును మీరు అంగీకరిస్తే, ఆయన నామమును విశ్వాసం ఉంచితే మీరు దేవుని కుటుంబ సభ్యులుగా మారుతున్నారు. దేవుడు మీకు తండ్రిగా మారుతున్నాడు, మీరు దేవునికి బిడ్డలుగా మారుతున్నాడు, దేవునికి వారసులుగా మారుతున్నారు, భూమిని ఏలుబడి చేయు ఏలుబడిదారులుగా మారుతున్నారు. ఆలోచన చేయి, నీ స్థితి మారుతుంది, నీ స్థాయి మారుతుంది, నీ కుటుంబం మారుతుంది, నీ ఇంటి పేరు మారుతుంది, నీ కులము, నీ జాతి ప్రతిదీ దేవునికి సొంతముగా మారిపోతుంది. అది మాత్రం కాదు, యేసును అంగీకరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చి నివాసం చేస్తాడు. అప్పుడు నీ దేహము పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమై ఉంటది. అప్పుడు నువ్వు ఎలా మాట్లాడతావో తెలిసిన, లోకములో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. ప్రియులారా, గొప్పవాడు మనలో నివసించటానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు తెలిసినా మనం యేసును కోరినప్పుడు, యేసును అంగీకరించినప్పుడు ఆయన మన లోపలికి వస్తాడు. ఈ లోకంలో ఎవరు గొప్పవారు కాదు. కారణం ఏంటంటే అందరూ మరణిస్తున్నారు. గ్రేట్ అలెగ్జాండర్ మరణించాడు, మహానుభావులు మరణించారు, గొప్ప గొప్ప హేతువాదులు మరణించారు, యుద్ధ వీరులు నెపోలియన్ లాంటి వాళ్ళు ఎందరో టెర్రరిస్టులు మరణించారు. కారణం ఏంటి తెలిసిన, ఎవరు గొప్పవారు కాదు, కానీ మనలో ఉండబోయే యేసు గొప్పవాడు. ఆయన నీలో రావటానికి ఇష్టపడుతున్నాడు. జక్కయ్య ఇంటికి వచ్చినట్టు నీతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. అబ్రహాము ఆశీర్వాదములు, వాగ్దానములు నీ తల మీదకి తీసుకురావటానికి, నీకు రక్షణ అనుగ్రహించటానికి ఆయన వస్తున్నాడు. ప్రియుడా, నువ్వు చేయవలసింది ఒకటే, సంచరిస్తున్న ఆ యేసు ఇప్పుడు ఆత్మస్వరూపిగా భూమిలో ఉన్నాడు. ఆయనను మనస్ఫూర్తిగా నాలోనికి రా యేసు అని అడుగు. ఎందుకనగా ఆయన పరిశుద్ధాత్మ రూపములో ఇప్పుడు భూమిలో సంచారం చేస్తున్నాడు.
ఎవరు యేసు నామమున తన్ను ఆహ్వానిస్తారో వారిలోనికి ఆయన వస్తున్నాడు. మీరు ఆయనను గుర్తించకపోతే మీరు చాలా వాటిని పోగొట్టుకుంటారు. నా సలహా, దేవుని ఆత్మ ఇప్పుడు మనతో పాటు భూమిలో సంచారం చేస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. యేసు చివరిగా వాగ్దానం అదే చేశాడు, ఈ యుగ సమాప్తం వరకు నేను మీతో ఉన్నానని చెప్పాడు. ఎలా యేసు మనతో యుగ సమాప్తం వరకు ఉంటాడు? పరిశుద్ధాత్మ ద్వారా. ఆయన ఇప్పుడు భూమిలో ఉన్నాడు. ప్రియుడా, మీరు చేయాల్సింది ఒకటే, యేసు వైపు తిరుగు, యేసునందు విశ్వాసం ఉంచు. యేసు నువ్వు నాకు కావాలి, యేసు నువ్వు నాకు కావాలి, నా పాపములను క్షమించు, నా హృదయములోనికి రండి, నేను నిన్ను చూడాలని ఆశపడుతున్నాను. జక్కయ్యలాగా జక్కయ్య యేసును చూడాలని ఆశపడ్డాడు. యేసు వెంటనే జక్కయ్య దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. నువ్వు ఏ సమయమున యేసు నిన్ను చూడాలని కోరుతున్నా, నువ్వు నాకు కావాలని నీ పెదవులతో కాదు హృదయములో చెప్పుకుంటావో, నేను వాగ్దానం చేస్తున్నాను దైవజనుడిగా, సంచరిస్తున్న దేవుని ఆత్మ నీ ప్రక్కన వచ్చి నిలబడతాడు. ఆయన నీతో అంటాడు, నీవు అబ్రహాము కుమారుడవు అనబడుదు. ఆయన నీతో అంటాడు, నేడు నీకు రక్షణ వచ్చిందని. అబ్రహాముకి ఏ వాగ్దానములు ఇవ్వబడినదో ప్రియుడా, నీకు అదే వాగ్దానములు ఇవ్వబడతాయి. కాబట్టి యేసును అంగీకరించు. ఒకవేళ యేసును అంగీకరించి దేవుని బిడ్డలుగా మారి క్రైస్తవులుగా పిలువబడుతున్న మీరు ఇప్పటి వరకు యేసు దగ్గర ఏదో అడిగేవారిగానే ఉండి ఉండవచ్చు, ఏదో పొందాలని ప్రయాసపడి ఉండవచ్చు, ఆయన దగ్గరికి వెళ్తే ఏదో లాభం వస్తుందని మీరు చర్చిలకు వెళ్ళి ఉండవచ్చు. కానీ దైవజనుడిగా చెప్తున్నాను, ఆయన దగ్గర ఏదైనా పొందేదానికి ఎదురు చూచుట కంటే ఆయనే కావాలని కోరుకుంటే నీ కొరతలన్నీ ఆయన వచ్చి తీర్చేస్తాడు. కాబట్టి యేసును కోరుకోండి, కానీ ఆయనలో ఉన్నదానిని ఏదో ఒక దానిని అడిగి కోరుకోవటానికి మాత్రం ఆయన దగ్గరికి రావద్దు. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారము మోయిచున్న వారులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతినిస్తానంటున్నాడు. సిలువ మీద ఆయన ఈ విధంగా తన చేతులు చాపి సమాప్తమాయను అని ప్రాణం పెట్టాడు. దాని అర్థం ఏంటి తెలిసిన? నిన్ను ప్రేమించిన యేసు నీ కొరకు నా కొరకు సిలువ మీద తన్ను తాను సమర్పించుకున్నాడు. కాబట్టి ఆయనను చూడు, ఆయనను కావాలని అడుగు, నా హృదయంలోనికి రండి అని అడుగు. ఆయన నేడే మీకు రక్షణ కలగజేస్తాడు, నేడే మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తాడు. యేసుకు అసాధ్యమైనది ఏమీ లేదు. నేను అధికారంగా తెలియచేస్తున్నా. నువ్వు బాధపడుతున్నావా, దుఃఖపడుతున్నావా, వేదన పడుతున్నావా, ఇంటి విషయం, కుటుంబ విషయము, నీ చుట్టూ ఉన్న ప్రజలు నిన్ను హేళన ఎగతాళిగా మాట్లాడుతున్నారని బాధపడుతున్నాడు, బాధపడవద్దు ప్రియుడా. ఇదిగో కీర్తనలో చెప్పినట్టుగా ఆయనను వెతుకుడి, అప్పుడు ఆయన నీ మొర ఆలకిస్తాడు, నీ భయములన్నిటిలో నుండి నిన్ను తప్పిస్తాడు. యేసును వెతుకు.
ఇది ఆయన దొరికే కాలము. ఇదే ప్రజలందరికీ నేను చెప్పే శుభవార్త. యేసును వెతికే వారందరికీ యేసు దొరుకుతాడు. యేసు ఎవరికి దొరుకుతాడో వారికి సమస్తము దొరికినట్లే. ప్రార్థన చేస్తాను. ప్రభువా, వినిన వర్తమానమును మీరు ఆశీర్వదించినందుకు స్తోత్రం. ఎందరి మాటలు విన్నారో వారిని దీవించినందుకు స్తోత్రం. నిన్ను వెతికేవారుగా, నిన్ను అంగీకరించేవారుగా ఉండుటకు సహాయం చేయండి. కానీ నీ యొద్ద నుండి ఏదైనా ఆశించేవారుగా, పొందేవారుగా ఉండుటకు మాత్రం మీరు మమ్మలను పిలవలేదు. ఈ లోకానికి మీరు పరిశుద్ధాత్మగా వచ్చి 2000 సంవత్సరమైనది. ఈ భూమిలోనే మీరు సంచారము చేస్తున్నారు. మేలులు చేస్తూ, దయ్యముల చేత బాధపడుతున్న వారిని విడిపిస్తూ, స్వస్థపరుస్తూ పరిశుద్ధాత్మదేవ ఈ భూమిలో మీరు సంచారం చేస్తున్నారు. యేసు నామాన్ని మహిమపరచటానికి, యేసును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి, యేసు చెప్పిన సంగతులను మాకు జ్ఞాపకం చేయటానికి, ఆయన బోధించిన వాటిని సమస్తమును బోధించటానికి, మా పక్షముగా ప్రార్థించటానికి మీరు వచ్చారు. కానీ మేము నిన్ను వెతకలేకపోతున్నాం. నిన్ను వెతుకుట కంటే ఏదైనా దొరుకుద్దా అని ఒక గ్రుడ్డివాడు భిక్షమెత్తేటప్పుడు ఎదురు చూసినట్లుగా మేము ఎదురు చూస్తున్నాం. క్షమించండి. ఈ రోజు నుంచి ఈ మాటలు వినిన వారిలో ఒక మార్పు రావాలని ప్రార్థన చేస్తున్నా. ఎందరు ఈ మాటలు విన్నారో వారందరూ అడిగేవారుగా కాకుండా యేసును పరిపూర్ణంగా అంగీకరించేవారుగా, పొందేవారుగా ఉండుటకు సహాయము చేయండి. ఒక్కొక్కరిలో మార్పును తీసుకురమ్మని చేసిన ప్రార్థనకు ప్రతిఫలముగా ఒక్కొక్కరి మీద పరిశుద్ధాత్మదేవ నీ చేతులను ఉంచి ఆశీర్వదించి, అభిషేకించి, స్వస్థపరిచి ఈ దేవుని రాజ్యము ఈ భూమి మీద విస్తరింప చేయమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన చింతగుంట్ల వెంకటేశ్వరరావు గారికి, తన సతీమణి గారికి, తన కుటుంబ సభ్యులకు నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.